Kola Grace kitchen recipe స్వాగతం అండి. ఈరోజు రాగి సూప్, అన్ని వెజిటబుల్స్ అన్నీ రెడీగా ఉన్నాయి, రెడీ. రాగి సూప్ కావాల్సిన పదార్థాలండి: రాగి పిండి, నెయ్యి, వాటర్, ఆయిల్. దీనిలో కావాల్సిన వెజిటబుల్స్ అండి: టమాటాలు, చిన్న టమాటా అండి, కొన్ని బఠానీ అండి, పచ్చి బఠానీ, 1.5 పచ్చిమిరకాయ చప్పగా ఉంటుందండి, బీన్స్, క్యారెట్, ఉల్లిపాయ, మిరియాల పొడి, అల్లం ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను, వెల్లుల్లిపాయ ఒకటే ఒకటిది, ఉప్పు, ఇవే అండి కావాల్సింది. ఇది మిరియాల పొడి అండి, లాస్ట్లో వదులుతాం, లాస్ట్లో కొత్తిమీర వేస్తాం. స్టవ్ అంటిస్తున్నానండి. కొంచెం నెయ్యి అండి, నెయ్యి బటర్ కూడా వేసుకుంటారండి. కొంచెం నెయ్యిను ఆయిల్ కలుపుతానండి నేను, ఎక్కువ అక్కర్లేదు, నెయ్యి వేసినాం కదా.
కొంచెం ఆయిల్,
వెల్లుల్లిపాయ ఒకటే ఒక చిన్న రెమ్మ. ఈ సూపుల్లోకి వెల్లుల్లిపాయ వేసుకుంటేనే బాగుంటుందండి. బీన్స్ అండి, సారీ, క్యారెట్, బఠానీ, టమోటా తరిగిన వరకు ఇలాగా వేయించుకోవాలండి. సూప్కి మంచి వాసన వస్తుంది. 4 స్పూన్లు రాగి పిండి కాబట్టి పడుతుందండి, మనము చూసి వేసుకోవాలి. రుచికి ఉప్పు అండి, తగినంత ఉప్పు. మరి కంగారు ఏం లేదండి, మళ్ళీ చూసి కూడా వేసుకోవచ్చు మనము. కొంచెం మీడియం మంట మీద ఉడకాలండి ఇవన్నీ. మీడియం మంట మీద పెట్టి, ఇది మీడియం మంట మీద పెట్టి అండి ఉడకబెట్టుకుందామండి. ఈ కాయగూరలు కొంచెం క్రంచీగా లేకుండా కొంచెం మెత్తగా కావాలి, బాగుంటుందండి. చల్లటి వాతావరణానికి గొంతులో వేడిగా హాయిగా ఆ మిరియాల పొడి అవన్నీ కూరగాయలన్నీ తగులుతా అంటే బాగుంటుంది. ఒక కప్పు అయినా ఒక చిన్న గిన్నె అయినా తాగేయచ్చు మనం ఈవినింగ్. ఉడికిపోయింది. ఇప్పుడు రాగి పిండి వేస్తున్నానండి. ఎక్కువైంది,
ఒకటి
లంగ్స్ లేకుండా బాగా కలుపుకోవాలండి.
వేస్తున్నానండి నీళ్ళు.
ఆ పక్క నుంచి.
ఇప్పుడు ఇది పలచగా ఉంటుందండి. దీన్ని దగ్గరికి వచ్చినప్పుడు చిక్కగా అయిపోతుంది. పిండి బాగా ఉడికిపోవాలండి, మంచి వాసన వస్తుంది ఉడుకుతా అంటుంటే. కుతకుత అనాలి బాగా. ఇది ఇంత బాగా ఇంత లూజు అంతా చూసుకోవాలి. ఆరిపోతే చిక్కగా అయిపోతుంది మళ్ళీ మనం తినే టైంకి. కొంచెం లూజుగా ఉండాలి, మరీ అంత గట్టిగా ఉండకూడదండి. ఇప్పుడే మనం ఉప్పు అది చూసుకోవచ్చు. వాటర్ కూడా ఇప్పుడు సరిపోలేదండి. ఇప్పుడు దించిన తర్వాత వేయకూడదు, ఇప్పుడు వేస్తేనే దాని రుచి, ఉడికితేనే దాని రుచి. అంటే అయిపోయిందండి, ఉడికిపోయింది, బాగా చిక్కగా అయిపోద్దండి. మళ్ళా రాగి సూప్ రెడీ అండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇంకా కడిగి దీనిపైన వేస్తున్నానండి.
Ragi soup.
ఇప్పుడు మిరియాల పొడి వేసుకోవాలండి. దించిన కొత్తిమీర వేసినా కదా, మిరియాల పొడి వేస్తేనే దీన్ని పైన కొంచెం ఇదిగా ఉంటుందండి. వేడికి మగ్గిపోతుంది.
Ragi soup serving బౌల్లో సిద్ధంగా ఉందండి. వేడివేడిగా ఉంది. కాస్త చల్లారిన తర్వాత టేస్ట్ చేసి చెప్తాం.
హాయ్ ఫ్రెండ్స్, మరి వేడి వేడి సూప్ నా చేతిలో ఉందండి. కాలుతా ఉంది, బాగా మంచి వాసన వస్తుంది. మీరు మాత్రం చేసుకొని తినాలి. దీనికి లాస్ట్లో కూడా నిమ్మకాయ కూడా పిండుకుంటారండి ఇష్టం ఉన్నవాళ్ళు. నా దగ్గర అందుబాటులో లేదు, ఇప్పుడు వేయలేదు. నిమ్మకాయ పిండుకొని కూడా ఎంజాయ్ చేస్తారు. నేను ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తా. ఒక స్పూన్కి ఇన్ని కూరగాయలు వస్తూ ఉంటాయి, చేసి చెప్తా. అబ్బా, నా ఛానల్ అని గొప్ప కాదండి, చాలా బాగుంది. ఈ చల్లదనానికి ఈ మిరియాల పొడి ఇది వేడి వేడిగా గొంతులో బాగుంది. మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం చూస్తూ ఉండండి. Thank you very much. చాలా బాగుంది సూపు.